హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Ravitha Diaries. ఈరోజు వచ్చేసి మన యూట్యూబ్ ఛానల్ అయితే అమ్మ చేతి ఆవకాయ ఎలా చేసుకోవచ్చో, అది కూడా సంవత్సరం పాటు ఎంతో టేస్టీగా నిలవ ఉండేలాగా ఎలా చేసుకోవచ్చో ఇప్పుడు మనం చెప్పుకుందామండి. మామిడికాయలన్నీ నీట్గా వాష్ చేసేసుకొని చూస్తున్నారు కదా, వాటర్లో అయితే ఇలా క్లీన్ చేసుకోవాలి. ఏమైనా జిగురు కానీ మచ్చలు కానీ ఉంటే నీట్గా ఇలా క్లీన్ చేసుకుని తొడియమన్నీ కట్ చేసుకోవాలన్నమాట. ప్రతి మామిడికాయ ఇలా కట్ చేసేసుకుని ఒక కాటన్ క్లాత్ తీసుకుని ఆ కాటన్ క్లాత్ మీద మనం వేసేసుకుని నీట్గా తుడుచుకోవాలి. దాని తర్వాత వచ్చేసి మనమైతే ఒక అరగంట పాటు అయితే ఆరనివ్వాలండి. ఒక ఎండలో ఇలా మొత్తం ఇలా మొత్తం ఇలా ఆరనివ్వాలి. ఇంకా అరగంట తర్వాత ఒక డబరాలో వేసేసుకుందాము మామిడికాయలన్నీ. ఆ తర్వాత ఏముంది, మామిడికాయ ముక్కలు కొట్టించేసుకోవడమే. చూస్తున్నారు కదా, ఈ మామిడికాయలన్నీ మాకు త్రీ ఇయర్స్ నుంచి అయితే మా ఫ్రెండే ఇస్తారు మాకు. మామిడికాయలు చాలా బాగుంటాయి, సంవత్సరం పాటు కూడా నిలవ ఉండిద్దండి, చాలా బాగుంటుంది అనమాట. ఇంకా ముక్కలు కొట్టేది కూడా మా తెలిసిన అంకులే. మామిడికాయ పచ్చడి అనేది ఇలా చాలా చక్కగా ఇలా పడితేనండి సంవత్సరం పాటు అయితే టేస్ట్ అయితే అస్సలు మారదు. మామిడికాయ ముక్క కూడా టేస్ట్ కూడా అలాగే ఉంటుంది. ఇంకా మనం ఆ ముక్కలన్నీ ఇలా కట్ చేసి చేసుకుని ఒక్కొక్కటి ముక్కని క్లాత్ నీట్గా తుడుచుకోవాలి. మామిడి ముక్కల లోపల టెంక మీద పొలుసు ఉండిద్ది కదండి, చక్కగా ఇలా క్లీన్ చేసేయాలి. మా అమ్మ చేస్తున్నారు కదా చూడండి, ఇలా మా అమ్మ అయితే నీట్గా ప్రతి ముక్క క్లీన్ చేసేస్తున్నారు భలే. చూస్తున్నారు కదా, ఇవన్నీ ఇలా క్లీన్ చేసేసుకుని మనమైతే పక్కన పెట్టేసుకోవడమే. పొలుసు ఉండిద్ది కదా, అదైతే ఖచ్చితంగా తీయాల్సిందేనండి. ఇంకా మనం ముక్కలన్నీ ఒక క్లాత్లో వేసేసుకుని కొంచెం అయితే పసుపు అండ్ అలాగే కొంచెం వచ్చేసి ఉప్పు వేసి ముక్కకి పట్టేలాగా మొత్తం మొత్తం ఇలా కలపాలి. చూడండి ఎలా కలుపుతారో మా అమ్మగారు. మనం ఎండలో ఇలా అయితే ఆరబెట్టాలి. అప్పుడు ఏమైందంటే ముక్కలో ఉన్న తేమ అనేది ఆరుద్దండ, ఎలాంటి వాటర్ కూడా దానిలో కనిపించదండి. ఇంకా ముక్కలన్నీ ఇలా నీట్గా మనం ఎండలో ఇలా ఆరబెట్టాలండి.
చూస్తున్నారు కదా, ఆ మొక్కలు భలే పచ్చగా భలే ఉన్నాయి కదా. అసలు మామిడికాయ పచ్చడి అంటేనే అసలు ఎంతోమంది రెడీగా ఉంటారు, ఎప్పుడు వస్తుందా ఎప్పుడు ప్రిపేర్ చేద్దామా అని. ఇంకా మా అమ్మగారు అయితే చాలా బాగా చేస్తారు. ఇంకా మనమైతే చూస్తున్నారు కదా, ఇంకా మనం వెలు దీనిలోకి వెల్లుల్లిపాయలు ఒక స్పూన్ ఆయిల్ వేసి కలిపి బాగా ఎండలో ఎండబెడితే అండి, చూడండి మా అమ్మగారు ఎంత స్పీడ్గా తీస్తున్నారో ఆ పీల్ని, చాలా ఈజీగా వచ్చేసిద్ది అనమాట. చాలా మనకి ఆ గోర్లు నొప్పులు కూడా రావన్నమాట ఇలా చేస్తే. మొత్తం ఎంతో ఫాస్ట్గా తీసేస్తున్నారనమాట. ఇంకా ఇవన్నీ తీసేసి మనమైతే పక్కన పెట్టేసుకోవాలి. ఇంకా మనమైతే ఉప్పు అనేది యాడ్ చేసుకోవాలి కదా పచ్చళ్ళలో. మనమైతే ఉప్పు గల్లు ఉంటాయి కదండి, రోట్లో మెత్తగా దంచుకోవాలి ఇలా. ఇంకా మా అమ్మగారు అయితే మామిడికాయల ముక్కలు మరకంతో కొలుస్తున్నారు. మరకం అంటే నాలుగు చేర్లు అని అంటారండి మా సైడ్ అయితే. మీరు మీకు అర్థమయ్యేలాగా చెప్పాలి అంటే చేరు అంటే ఒక కేజీ. చూడండి, ఇంకా ఆవకాయలు కల కలపడానికి ఇంకా మొత్తం ఒక పెద్ద డబరాలో వేసేస్తున్నారనమాట. చూడండి మా అమ్మగారు ఎలా వేస్తున్నారో. ఇంకా మొత్తం అన్నీ నీట్గా ఇలా కొలుసుకుని వేసుకుంటేనే మనకి పచ్చళ్ళలో కావాల్సిన కొలతలు కూడా అర్థమైద్దండి. చూస్తున్నారు కదా, ఇంకా మా అమ్మాయి మా అమ్మగారు అయితే మొత్తం వేసేసారు. ఇంకా ఆవపిండి అలాగే మెంతిపిండి చూడండి, గుంటూరు కారం, ఉప్పు వేసి మనం ఇందాక నీట్గా వలిచి పెట్టుకున్న ఎల్లుల్లిపాయలు కూడా యాడ్ చేసుకోవాలండి. అవి మొత్తం ఇలా అయితే చేత్తో ముక్కకి పట్టేలాగా ఇలా కలుపుకుంటూ ఉండాలి. నేనైతే ఇప్పుడు మీకు మీకు అర్థమయ్యేలాగా ఒక మరకానికి కొలతలతో సహా మీకు అర్థమయ్యేలాగా చెప్తానండి. ఒక మరకం మామిడి ముక్కలకి ఆవపిండి వచ్చేసి నూట యాభై గ్రాములు, మెంతిపిండి వచ్చేసి వంద గ్రాములు, వెల్లుల్లిపాయలు వచ్చేసి పావు, కారం వచ్చేసి అర కేజీ, ఉప్పు వచ్చేసి అర కేజీ, నూనె అయితే రెండు కేజీలు అనమాట. ఇవన్నీ ఒక మరకం మామిడి ముక్కలకి. మేమైతే ఎప్పుడు శనగ నూనె వాడతామండి. మేము శనగ నూనె తెచ్చేసుకున్నాము. ఇలా శనగ నూనె కూడా యాడ్ చేసేసుకుని మనమైతే మళ్ళీ కలుపుకోవాలన్నమాట. చూడండి, నీట్గా ఇలా మనం చేత్తో ఇంకా ప్రతి ముక్కకి నూనె కూడా తగిలేలాగా ఇలా కలుపుకుంటూ ఉండాలి. కలపడం అనేది చాలా కష్టం అండి. తర్వాత మళ్ళీ చేతి మంటలు కూడా వస్తాయి. కానీ సంవత్సరానికి ఒకసారి చేసుకుంటాం కాబట్టి ఆవకాయ పచ్చడి అయితే తప్పకుండా చేసుకోవాల్సిందే ఇంట్లో. ఆ పచ్చడి ఉంటేనే మనం ఏదైనా కర్రీగా ఏమైనా వండుకోపోయినా అసలు చాలా ఇష్టంగా తినేస్తాం కదా మామిడికాయ పచ్చడి అంటేనే. ముద్దపప్పు, ఆవకాయ, అలాగే నెయ్యి అసలు ఎవ్వరు వదులుతారు ఇలాంటి మామిడికాయల పచ్చడి చేసుకోకుండా. చూడండి, మా అమ్మగారు ఏం చేస్తున్నారంటే ఆయిల్ సరిపోలేదు కదా, మళ్ళీ ఆయిల్ అనేది యాడ్ చేసి మళ్ళీ కలుపుతున్నారనమాట. ఎందుకంటే ముక్కలు మునిగే వరకు ఆయిల్ పోసుకుని ముక్కలన్నిటిని ఇలా కలుపుకుంటూ ఉండాలండి. చూస్తున్నారు కదా, మా అమ్మగారు అయితే మొత్తం ఇలా నీట్గా మళ్ళీ కలిపేస్తున్నారనమాట. ఎందుకంటే కింద ఉన్న ముక్కలకి కారం వెళ్ళిపోయినా మళ్ళీ ఆ ముక్కలకి పట్టదనమాట. మొత్తం నీట్గా ఇలా కలుపుకుంటూ ఉండాలండి. చూడండి మా అమ్మగారు అయితే ఎలా చేస్తున్నారో. అమ్ అసలు అమ్మకాయ ఆ టేస్టే వేరు కదా, అమ్మ ఆవకాయ అంటేనే. అండ్ అలాగే మా అమ్మమ్మ గారు కూడా చాలా బాగా చేసేవాళ్ళు ఆవకాయ పచ్చడి. అలాగే మా పెద్దమ్మ బాగా చేసేవాళ్ళు ఆవకాయ పచ్చడి అయితే వాళ్ళు కూడా. చూడండి, ఇంకా మొత్తం ఇలా అద్దుకుని మనము కొంచెం ఇలా ఆయిల్ మళ్ళీ ఇలా ఒకసారి యాడ్ చేసుకుని మనం ఏదైతే మళ్ళీ కొంచెం వెల్లుల్లిపాయలు ఉన్నాయి కదండి, ఆ వెల్లుల్లిపాయలు కూడా యాడ్ చేసుకుని అద్దుకోవాలన్నమాట. ఇవన్నీ వేసేసుకుని నీట్గా మనమైతే ఇంకా అప్పుడు మూత పెట్టుకుని మనమైతే ఒక కాటన్ క్లాత్ తీసుకుని నీట్గా గట్టిగా తాడుతో కట్టేసేసుకోవాలండి. ఎలాంటి గాలి వెళ్ళకుండా కట్టాలి. చూస్తున్నారు కదా, మనమైతే మూడు రోజులు అలా ఉంచితే మూడో రోజు మనం చూడాలన్నమాట పచ్చడి ఒకసారి ఎలా ఉంది. మళ్ళీ ఒకసారి మనం ఏమన్నా ఉప్పు కానీ తగ్గితే గరిటెతో అలా తిప్పుకొని ఉప్పు వేసుకుని యాడ్ చేసుకోవచ్చు. చూసారు కదా, అబ్బా అసలు ఆయిల్ కూడా మనం ఎంత వేస్తేనే ఆ పచ్చడి కూడా చాలా వరకు అయితే చాలా తొందరగా ఊరిద్ది. అండ్ అలాగే ఎక్కువ రోజులు కూడా ఉండిద్దండి. ఇంకా మనమైతే గరిటెతో ఒకసారి అలా తిప్పుకుందాం. చూడండి మా అమ్మగారు ఎలా తీస్తున్నారు. ఆ ముక్క కూడా చూసారు కదా ఎంత భలే ఊరింది కదా. అండ్ అలాగే వెల్లుల్లిపాయలు కూడా అసలు కనిపించట్లేదు. అసలు మామిడికాయ పచ్చడిలో వెల్లుల్లిపాయలు ఉంటాయండి, అబ్బా టేస్ట్ మాత్రం అబ్బా ఇంకా ఇంకా తినాలనిపించింది కదా. వెల్లుల్లి తిన అసలు వెల్లుల్లిపాయలు పచ్చిగా తినకుండా ఉంటారు కదా, వీ దీనిలో మామిడికాయ పచ్చళ్ళు అయితే చాలా మంది వరకు తింటారు. ఇంకా మొత్తం అలా కలుపుకోవాలి. అలాగే దీనిలోకి ఏంటంటే మనము ఉప్పు సరిపోతే మనమైతే మళ్ళీ ఉప్పు దంచుకుని ఉప్పు అనేది యాడ్ చేసుకోవాలండి. అలాగే వెల్లుల్లిపాయలు కూడా యాడ్ చేసే యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు గల్లుప్పే ఇలా దంచుకుని వేసుకుంటారండి, అప్పుడు చాలా టేస్ట్ చాలా బాగుంటుంది అనమాట. వెల్లుల్లిపాయలు కూడా చూసారు కదా, ఇంకా మొత్తం ఇలా వేసేసుకుని వెల్లుల్లిపాయలు కూడా యాడ్ చేసుకోవాలి. వెల్లుల్లిపాయలు వేసి మొత్తం కలిసేలాగా మనం గరిటతో ఇలా కలుపుకోవాలండి. ఆ తర్వాత అయితే మనమైతే నీట్గా జాడీని కడిగి ఎండలో ఆరబెట్టుకుని నీట్గా తుడుచుకో తుడుచుకోవాలండి. ఇంకా మనమైతే జాడీలో అయితే నీట్గా పచ్చడి అయితే పెట్టేసుకోవచ్చు.
చూస్తున్నారు కదా, ఇంకా ప పచ్చడి మొత్తం జాడీలో ఇలా పెట్టేసుకోవడమే. చూస్తున్నారు కదా, ఇది మొత్తం ఇలా యాడ్ చేసుకోవాలి. మనమైతే మొత్తం పచ్చడి మొత్తం ఇలా జాడీలో పక్కన పెట్టేసుకున్నాం కదా. మరి చూస్తున్నారు కదా ఎంత అసలు నోరు ఊరిపోతుందో. ఈ సంవత్సరం ఆవకాయ పచ్చడి అయితే మాదైతే రెడీ అయిపోయిందండి. చూడండి, ఇంకా మనమైతే లాస్ట్లో దబరాలో మొత్తం ఇలా తుడుచుకుని తింటే, వేడి వేడి అన్నం నెయ్యి వేసుకు తింటే అబ్బబ్బా ఆ టేస్ట్ అమ్మో ఎంత బాగుండిద్దో కదా. అది కూడా అమ్మ ఇలా కలిపి పెడతా ఉంటే, మాకైతే మా అమ్మమ్మ చేసి పెట్టేవాళ్ళు, మా పెద్దమ్మ కూడా మాకు ఇలాగే చేసి పెట్టేవాళ్ళు. ఇంకా మా అమ్మ అయితే అందరికి ఇలా ముద్దలు పెట్టేశారనమాట. అసలు టేస్ట్ మాత్రం చాలా బాగుందండి. మనం ఆ పచ్చ తింటుంటే ఆ మామిడికాయ ముక్క టేస్ట్ కానీ అబ్బా అసలు చాలా చాలా బాగుందనమాట. మీరు కూడా ఒకసారి ఖచ్చితంగా ఒక సంవత్సరం పాటు ఖచ్చితంగా ఉండిద్దండి, ఇలా చేసేయండి మామిడికాయ పచ్చడిని అయితే. ఇంకా మనమైతే జా జాడీలో పెట్టేసుకున్నాం కదా పచ్చడి మొత్తం. జాడీ కొద్దిగా వెల్తీగా ఉండి ఆయిల్ అయితే ఆవకాయ మునిగేలాగా అంతవరకు పోసి జాడీ లోపల గాలి వెళ్ళకుండా మూత పెట్టుకుని న్యూస్ పేపర్ అయితే వేసి క్లాత్ వేసి తాడుతో చాలా గట్టిగా కట్టుకుంటే చాలా మంచిదండి. ఎలాంటి గాలి వెళ్ళకుండా పచ్చడి అనేది నిలవైతే ఉండిద్ది అనమాట. చూస్తున్నారు కదా ఎంత టేస్టీ టేస్టీ ఆవకాయ పచ్చడి అయితే మేమైతే పెట్టేశాము. మరి మీరు కూడా పెట్టకపోతే మీరు కూడా పెట్టేసేయండి. ఖచ్చితంగా ఆవకాయ పచ్చడి అనేది ఇంట్లో ఉంటే అసలు ముద్దపప్పు ఆవకాయ తింటే అబ్బా టేస్ట్ డిఫరెంట్ అనమాట. ఇంకా ఆలస్యం ఎందుకండి, మీరు కానీ మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి వెళ్ళండి, లైక్ చేయండి, కామెంట్ చేసి వెళ్ళండి. Thank you so much. మనమైతే నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. Bye bye.